సంబంధించి మనకు కొత్త టాస్క్ ఫోర్స్ ఈగల్ అని ఒకటి ఫామ్ అయింది. అట్ the same time మనకు క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్, ఈ సైబర్ క్రైమ్స్, రోడ్ యాక్సిడెంట్ సంబంధించి మనం ఎక్కువ ప్రిఫరెన్స్ మనం ప్రియారిటీ ఇస్తున్నాం. లాస్ట్ వీక్ కూడా మనం సింగిల్ డే దాదాపుగా 48 కాలేజెస్లో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం. డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఈ నాలుగు ప్రియారిటీ యాక్టివిటీస్ గురించి ఎస్డిపిఓస్, ఎస్హెచ్ఓస్ ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. తర్వాత మనం ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ, క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్కి సంబంధించి కానీ, నార్కోటిక్స్ సంబంధించి, రోడ్ సేఫ్టీకి సంబంధించి కూడా చిన్న చిన్న ఇమేజెస్ ఒకటి తయారు చేసి అందరు గమనించుంటారు. ఈ మధ్య మా ఎస్హెచ్ఓస్ వీళ్ళందరూ కూడా ప్రొఫైల్ పిక్స్గా పెట్టుకుంటున్నారు, స్టేటస్గా పెట్టుకున్నారు. అట్ the same time మీడియాలో కూడా మనము బాగా ప్రాపగేట్ చేయాలనుకుంటున్నాం. ఎస్పెషల్లీ మెయిన్ అంటే సైబర్ క్రైమ్ మనకు బాగా ఎక్కువ జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి మనం ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్. మెయిన్ ఏంటంటే సైబర్ క్రైమ్స్లోనే ఇక్కడ మనకు ప్రాబ్లం ఏంటంటే పర్సన్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు ఎక్కడో అనానిమస్ ఉంటారు, దుబాయ్లో ఉంటారు, ఫారెన్లో ఉంటారు కాబట్టి it's very impossible to trace. But at the same time మనం ప్రివెన్షన్ చేసుకోవడంలో మనం ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పేసి అవేర్నెస్ మనం ఎక్కువ చేస్తున్నాం. అదే కాకుండా ఈ మండే కాదు, నెక్స్ట్ మండే నుంచి మనకి ఇక్కడ minimum every Monday minimum 100 members దాకా మనకు పిటిషనర్స్ వస్తారు. మీరు కూడా గమనించారు, పిటిషనర్స్ జాబ్ ఫ్రాడ్స్ అని ఉంటాయంటే డబ్బులు తీసుకొని గవర్నమెంట్ జాబ్స్ ఇప్పిస్తామని చెప్పేసి జాబ్ ఫ్రాడ్స్ కొన్ని జరుగుతున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ దానికి సంబంధించి కూడా ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ మండే నుంచి ఇక్కడే మనం ఒక ప్రొజెక్టర్ ఒకటి పెట్టేసుకొని, సో మినిమం 100 మెంబర్స్ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, అది వీడియో రూపంలో కావచ్చు, ఇమేజ్ రూపంలో కావచ్చు, యాక్సిడెంట్స్ ఎక్కడైనా జరిగినప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకొని ఎలా ఉంది, హెల్మెట్ పెట్టుకోకున్నప్పుడు ఎలా జరిగింది అనేది వాటిని కూడా మనం డిస్ప్లే చేయడం కూడా మేము ప్లాన్ చేసాం. అంటే మినిమం 100 మెంబర్స్కి మనం ఎవ్రీ మండే చెప్పిన 400 మెంబర్స్ దాకా మనం స్ప్రెడ్ చేయొచ్చు. దాంట్లో ఎంతో కొంతమంది దాన్ని ఫర్దర్గా కూడా స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది. మీడియా కూడా కొద్దిగా ఈ ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం పెడుతున్నాం దాన్ని కూడా కొద్దిగా మీ హెల్ప్ కూడా కావాలి. ఎందుకంటే మీరు ఎక్కువ ప్రాపగేట్ చేయడం ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పేసి. ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించి కూడా మనం యాక్చువల్గా ఆల్రెడీ ఇప్పుడు 7 ఎస్పెషల్లీ టౌన్లో ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని చెప్పేసి 7 ఇంపార్టెంట్ జంక్షన్స్లో మనం అనదర్ 2 మంత్స్లో మనకు ఈ సిగ్నలింగ్ అది కూడా వస్తుంది. At the same time town DSP కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్ ట్రాఫిక్ డిఎస్పీ, లోకల్ పోలీసులను కూడా యూటిలైజ్ చేసుకొని ఈ ట్రాఫిక్ కంజెషన్ ఎస్పెషల్లీ పీక్ అవర్స్లో కూడా మనకు పీక్ అవర్స్లో ఎక్కడైతే కంజెషన్ ఉందో దానికి సంబంధించి కూడా దాన్ని స్ట్రీమ్ లైనింగ్ చేయాలని చెప్పేసి కూడా మనము కోరుకుంటున్నాం. ఎస్పెషల్లీ కొన్ని ఏరియాస్లో ఈవినింగ్ అయితే కొద్దిగా కంజెస్టెడ్ ఉంటా ఉంది కాబట్టి లోకల్ పోలీస్ సపోర్ట్ కూడా తీసుకొని సో ట్రాఫిక్ వాళ్ళకి అడిషనల్గా మనం ప్రొవైడ్ చేసి ఈ కంజెషన్ కూడా తగ్గించుకుంటే సంబంధించి కంపల్సరీగా ఎక్కడైతే హాట్ స్పాట్స్ ఐడెంటిఫై చేసుకొని అవి కంటిన్యూస్ రైడ్స్ చేయడము, తర్వాత ఆల్రెడీ ఎవరైనా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా మనం ప్రజెంట్ ఏం చేస్తున్నారు అనేది కూడా మనము చేసి సో కమింగ్ డేస్లో కొద్దిగా ఈ గాంజాకు సంబంధించి కూడా ఐదర్ అంటే ఎన్ఫోర్స్మెంట్ సేమ్ అవేర్నెస్ కూడా మనం ఎక్కువ చేస్తున్నాం. సో మీడియా వాళ్ళకి ఏంటంటే, ఏదైతే మనం చేస్తున్నాం, మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా సపోర్ట్ ఉంటే మనకు అట్లీస్ట్ ఎంతో కొంతమంది చేంజ్ అయినప్పుడు, ఈ ఫోర్ యాక్టివిటీస్ వల్ల మనకు సొసైటీలో మనకి ఇవి ఏవైతే నాలుగు మెయిన్, ఇప్పుడు మనకి ఈరోజు మార్నింగ్ కూడా అనంతపూర్లో ఒక కార్ యాక్సిడెంట్ జరిగి ముగ్గురు చనిపోయారు. సో ఇదేంటంటే కొన్ని ఇర్రిపేరబుల్ డ్యామేజెస్ ఉంటాయన్నమాట కొన్ని కొన్ని యాక్టివిటీస్ వల్ల. అది జరగకోకున్నట్టుగా మన సైడ్ నుంచి మనం ఎంత చేయాలని చెప్పేసి పోలీస్ మా సైడ్ నుంచి మేము అన్ని ఎఫర్ట్స్ పెడతాం. సేమ్ మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు ఉండాలని చెప్పేసి చెప్తాం. Thank you.